ఫ్రెండ్స్, టీడీపీ ఎమ్మెల్యే కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసుకుని అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రాయచోటి మాజీ ఎమ్మెల్యే సుగవాసి పాలకొండ్రాయుడు కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యంతో బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ తుదిశ్వాస విడిచారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి జనతా పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లో రాజంపేట లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో రాయచోటి అదేవిధంగా టీడీపీ ఎమ్మెల్యేగా సుగవాసి పాలకొండరాయుడు విజయం సాధించారు. అయితే ఎన్టీ రామారావు హయాంలోనే మూడు సార్లు వరుసగా ఇలా విజయం సాధించడంతో అప్పట్లోనే ఈయనకి మంచి పేరు, గుర్తింపు వచ్చింది. అంతేకాకుండా ఎన్టీ రామారావుతో గొప్ప మన్ననలు కూడా అందుకున్నారు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తి చనిపోవడంతో రాజకీయంలో తీవ్ర దుఃఖం అయితే నెలకొంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటపల్లి ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.